శ్రీకాకుళం జిల్లాలో కేంద్ర మంత్రి rammohan naidu, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడికి ఆత్మీయ స్వాగత సన్మానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఘన స్వాగతం పలికిన జిల్లా వాసులకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదేళ్ల కల నెరవేరిందని అన్నారు. అత్యంత చిన్న వయసులో కేంద్ర మంత్రి పదవి వచ్చిందని, ఆ ఘనత శ్రీకాకుళం జిల్లాకు దక్కిందని వారు తెలిపారు. అధికారం లేకపోయినా రాష్ట్రం కోసం పోరాడమని, జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉంటామని తెలిపారు. విమానయాన శాఖ భారత భవిష్యత్ నిర్ణయించే శాఖ అని మోదీ తెలిపారని వారు తెలిపారు. జిల్లాకు రాష్ట్రానికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం కోసం కష్టపడతామని, చంద్రబాబుకు ఎక్కడా నష్టం జరిగిందో అక్కడే న్యాయం జరిగిందన్నారు.
కేంద్ర మంత్రి పదవి వచ్చినందుకు ఇందాకే చెప్పాను, నేను మారడం కాదు, జిల్లా మారాలి, జిల్లాలో పరిస్థితులు మారాలి, జిల్లా అభివృద్ధి చెందాలి. కేంద్ర మంత్రిగా ఇక్కడ ఉన్నామనంటే శ్రీకాకుళం జిల్లాలో అభివృద్ధి ఏ స్థాయిలో ఉంటుందన్నది చేసి చూపించాలి. అదే ఛాలెంజ్గా ఈరోజు తీసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తాను. కేంద్ర మంత్రి అయితే ఒకటో రెండో శాఖలు వస్తాయి. మనకు ఒకటి వచ్చింది, విమానయాన శాఖ వచ్చింది, చాలా బలమైనటువంటి శాఖ. ఇచ్చిన వెంటనే మోదీ గారు ప్రత్యేకంగా పిలిపించుకొని మరి మాట్లాడారు. పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి శాఖ కాదు ఇది, ఈ భారతదేశ భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి శాఖ. ప్రత్యేకంగా చెప్పారు మోదీ గారు నాకు, నా ప్రతిష్ట నీ చేతుల్లో పెడుతున్నాను. ప్రపంచమంతా కూడా మన సివిల్ ఏవియేషన్ వైపు చూస్తుంది, భారతదేశం వైపు చూస్తుంది. అందుకే చిన్నవాడివైనా సరే పది సంవత్సరాలుగా నీ తాలూకా కష్టాన్ని చూశాను కాబట్టి ఇలాంటి శాఖ నీ మీద పెడుతున్నాను, ధైర్యంగా పనిచేయి, నా తాలూకా సహకారం ఆశీర్వాదం కూడా ఉంటుందని ప్రధానమంత్రి మోదీ గారు కూడా నా చేతుల్లో పెట్టడం జరిగింది.